Hello officers, audio video క్లారిటీగా ఉంది కదా? సో AKBAR ACADEMY APPSC TSPSC సంబంధించి గ్రూప్ 1, 2, 3, 4 SI police constable గురుకుల DL, JL, PGT, TGT మరియు ఆల్ ఎగ్జామ్స్కి కేవలం 99 రూపాయలకి మాత్రమే మీకు ఈ క్లాసెస్ అందించడం జరుగుతుంది. 1 year validity. So Telugu మీడియంలో సబ్స్క్రైబ్ చేసుకొని మన యూట్యూబ్ ఛానల్ కూడా యాప్లో మీరు 99 రూపీస్ పే చేసి క్లాసెస్ని లైవ్గా చూడవచ్చు. ఓకేనా? సో డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్ నుంచి. ఓకేనా? మన క్లాసులన్నీ యాప్లో లైవ్లో ఉంటాయి, రికార్డెడ్ ఉండవు. ఓకేనా అండి? సో ఈరోజు సింధు నాగరికత గురించి క్విక్ రివిజన్ డిస్కస్ చేయబోతున్నాను. సింధు నాగరికత ముఖ్య లక్షణాలు. సో సిలబస్లో కూడా ఏ అంశాలు ఉన్నాయో కూడా చెప్తున్నానండి. సో సింధు నాగరికత ఆవిష్కరించినటువంటి సంవత్సరం 1921. ఓకే, సో మరి వీరి కాలానికి సంబంధించినటువంటి ఉన్నత దశ క్రీస్తు పూర్వం అంటే సాధారణ శక పూర్వం 2600 నుంచి సాధారణ శక పూర్వం 1900.
Desert slime.
అయితే వివిధ చరిత్రకారులు వివిధ అభిప్రాయాలు తీసుకొచ్చారు. మరికొంతమంది ఏమంటారంటే సాధారణ శక పూర్వం 2500 నుంచి సాధారణ శక పూర్వం 1750 మధ్య కాలం వీరి ఉన్నత దశగా కూడా చెప్పటం జరుగుతుంది. సో దీనిని కూడా దృష్టిలో పెట్టుకోండి ఆఫీసర్స్. మరి ఉపయోగించినటువంటి లోహం ఏమిటంటే వీళ్ళు ఎక్కువగా కాంస్యాన్ని ఉపయోగించారు. మరి వీరి కాలం నాటి ప్రధాన ప్రజలు అంటే సింధు నాగరికత ఉన్నతి విధానానికి తోడ్పాటు అందించింది ఎవరు అంటే మెడిటేరియన్ జాతికి చెందినటువంటి ప్రజలు.
Banana tomato. Banana
మరి వీరు ఉపయోగించినటువంటి భాష ద్రావిడం. మరి వీరి లిపి బొమ్మల లిపి.
ఓకేనా? వీరి యొక్క మతం అంటే ఆరాధించింది అమ్మ తల్లిని మరియు పశుపతిని అని చెప్పుకోవచ్చు. మరి వీరి రాజకీయ వ్యవస్థ ఎలా ఉండేది అంటే, సో రాజకీయ వ్యవస్థ అయితే ఉంది, కానీ వీరి యొక్క లిపి బొమ్మల లిపి ఉండడం వల్ల మనకు వాంగ్మయ ఆధారాల ప్రకారంగా లభించాలి. అయితే ఆ వాంగ్మయ అంటే రచనాపరమైనటువంటి ఆధారాలు లభించాయి, కానీ అవి బొమ్మల లిపి ఉండడం ద్వారా సో రాజకీయ వ్యవస్థ గురించి తెలియలేదు అనే చెప్పుకోవచ్చు. అంటే ఆధారాలు లభించకపోవడం వల్ల వాళ్ళ రాజకీయ వ్యవస్థను తెలుసుకోలేకపోయాము. మరి వీళ్ళ కుటుంబ వ్యవస్థ గురించి గమనిస్తే మాతృస్వామ్య ప్రభావం గల పితృస్వామ్యం, అంటే మాతృస్వామ్యం పోనటువంటి పితృస్వామ్యం అని చెప్పుకోవచ్చు. మరి వీరి ప్రధాన వృత్తి ముందుగా వ్యవసాయం, ఆ తరువాత పశుపాలన అని చెప్పుకోవచ్చు. ఓకేనా? మళ్ళీ ఆర్యుల కాలంలో వచ్చేసే వరకు ఏమో తొలి ఆర్యులు వ్యవసాయం పశుపాలన ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ ఆర్యులు పశుపాలన వ్యవసాయం ఉంటుంది. ఓకేనా? ఇది కూడా కాస్త గమనించగలరు ఆఫీసర్స్. 1921-22 మధ్య కాలంలో సర్ జాన్ మార్షల్ నాయకత్వంలో జరిగిన తవ్వకాల ఫలితంగా ఈ సింధు నాగరికత గురించి ప్రపంచానికి తెలిసింది అని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు భారతదేశ నాగరికత ఆర్యుల ద్వారానే ప్రారంభమైంది అనేటటువంటి నమ్మకం ఉండేది. కానీ దానిని పటాపంచలు చేస్తూ ఈ సర్ జాన్ మార్షల్ చేపట్టినటువంటి తవ్వకాలు ఈ యొక్క విషయాన్ని తెలిపాయని చెప్పుకోవచ్చు. మరి ఈ సింధు నాగరికత సంబంధించి ఓకేనా, మొదటి తవ్వకాలు హరప్పా పట్టణంలోనే జరిగాయి కాబట్టి సో ఈ హరప్పా నాగరికత అని కూడా పిలుస్తారు. అయితే ఈ హరప్పా అనేటటువంటి పదం ఋగ్వేదంలోని 6వ మండలంలోని హరపియా అనే పదం హరప్పా నాగరికతను తెలుపుతుంది. ఓకేనా? అయితే సింధు నాగరికతను ముందుగా కనుగొన్నది ఎవరు అంటే చార్లెస్ మోర్సన్. ఓకేనా? ఈయన 1820లో హరప్పాలో మట్టి దిబ్బలను గుర్తించడం జరిగింది. ఓకేనా? మరి 1831లో అలెగ్జాండర్ బర్గ్స్ సింధు నాగరికత గురించి తెలియజేశాడు. అయితే ఆ తరువాత లార్డ్ డల్హౌసీ కాలంలో ప్రారంభం అయినటువంటి రైలు మార్గాల నిర్మాణం, ఓకేనా, ఇది కంటిన్యూగా కొనసాగింది. 1856లో జేమ్స్ మరియు బడ్డన్లు కరాచీ నుంచి లాహోర్కి రైలు మార్గాన్ని ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో, ఆ సందర్భంలో చేపట్టినటువంటి తవ్వకాలలో ఈ నాగరికతకు సంబంధించినటువంటి ఆనవాళ్లు బయలుపడ్డాయి అని చెప్పుకోవచ్చు. 1853-56లో సింధు నాగరికత ప్రాంతాలలో పరిమిత తవ్వకాలు జరిపి ఒక ప్రణాళికను రూపొందించింది అలెగ్జాండర్ కన్నింగ్హామ్. అలెగ్జాండర్ కన్నింగ్హామ్ గురించి గత క్లాస్లో ఓకేనా కొద్దిగా చెప్పుకోవటం జరిగింది.
1920లో మరి ఈ ప్రాంతంలో తవ్వకాల అన్వేషణ బాధ్యతను పురావస్తు శాఖ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు స్వీకరించారు. మరి సర్ జాన్ మార్షల్ ఈయన archaeological survey of India director, మొదటి డైరెక్టర్గా చెప్పుకోవచ్చు. మరి ఈయన ఈ ప్రాంతంలో తవ్వకాల నిర్వహణకు అనేక బృందాలు ఏర్పాటు చేశారు. మరి ఇతనికి సహకరించినటువంటి పురావస్తు శాస్త్రవేత్త ఎంఎస్ వాట్స్. మరి ఏర్పాటు చేయబడినటువంటి బృందాలలో మొదటి బృందం దయారాం సహాని నాయకత్వంలో 1921లో హరప్పా నగరాన్ని గుర్తించింది. అయితే కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, కొద్దిగా గమనించగలరు ఆఫీసర్స్. ఏమిటి అంటే 1921, 1901, 1902లో లార్డ్ కర్జన్ భారత పురావస్తు శాఖను ప్రారంభించారు. సో ఎగ్జాక్ట్ ఇయర్ 1901, ఓకేనా. సో దీని స్థాపక సర్వేయర్ జనరల్గా అలెగ్జాండర్ కన్నింగ్హమ్ ప్రసిద్ధికెక్కారు. సో చెప్పాను, భారత పురావస్తు శాస్త్ర ఆర్కియాలజీ పితామహుడిగా ప్రసిద్ధికెక్కింది అలెగ్జాండర్ కన్నింగ్హమ్. మరి 1901లో ఏర్పాటు చేయబడినటువంటి పురావస్తు శాఖ మొదటి గవర్నర్ జనరల్ లేదా మొదటి director general sir John Marshall. మరి భారతదేశ గవర్నర్ జనరల్ ఎవరు ఏర్పాటు చేశారు అంటే లార్డ్ కర్జన్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే భారతదేశ గవర్నర్ జనరల్ అయినటువంటి లార్డ్ కర్జన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా, రైట్. సింధు నాగరికతకు గల పేర్లు. సో సర్ జాన్ మార్షల్ హరప్పా నాగరికత అనేటటువంటి పేరు ఇచ్చారు. ఎందుకంటే హరప్పా నగరంలో ముందుగా కనుగొనబడింది కాబట్టి హరప్పా నాగరికత పేరు వచ్చింది. ఇక్కడ సింధు నాగరికత అని కూడా సర్ జాన్ మార్షల్ ఇచ్చాడు. ఎందుకంటే సింధు నాగరికత చుట్టుపక్కల ఈ యొక్క నాగరికత విలసిల్లింది కాబట్టి.
बीच में नहीं गिर रहा, देख बीच में नहीं गिर रहा।
మరి చారిత్రక సంధి యుగం అని ఎవరన్నారంటే హెచ్డి సంకాలి.
हाँ, मैं ये नहीं गिर रहा, देखो बीच में
అంటే లిపి ఉండి అర్థం కాకపోవడం వల్ల, లిపి లేనటువంటి కాలాన్ని చారిత్రక పూర్వయుగం, లిపి ఉన్నటువంటి కాలాన్ని చారిత్రక యుగం.
उसके ऊपर नहीं ये कर दिया वो नहीं।
ఓకేనా? లిపి ఉండి అర్థం కానటువంటి కాలాన్ని సంధియుగం, చారిత్రక సంధియుగం అంటారు. ఓకే, కాంస్య యుగపు నాగరికత అని ఎందుకు పిలవటం జరిగింది అంటే వీరి కాలంలో అత్యధికంగా ఆ కాంస్య లోహాన్ని వాడటం ద్వారా. మరి తామ్రశిలాయుగం అని ఎందుకు పిలిచారు అంటే ఇక్కడ కాంస్యాన్ని వాడడంతో పాటు ఓకేనా రాళ్లను కూడా విరివిగా ఉపయోగించారు. వారి పనిముట్లలో కానివ్వండి, ఆయుధాలలో కానివ్వండి, ఓకేనా, వివిధ సందర్భాలలో అవసరమైనకు ఉపయోగించారు వీళ్ళు. పట్టణ నాగరికత అని ఎందుకు పిలిచారంటే ఆనాటి ప్రజలు ఎక్కువగా పట్టణాలలో నివసించేవారు. మరి భారతదేశ మూల నాగరికత ఈ సింధు నాగరికత బయలుపడక ముందు ఆర్య నాగరికత అని పిలిచేవారు. కానీ సింధు నాగరికత బయలుపడిన తర్వాత భారతదేశ మూల నాగరికత అన్నారు. అంటే దేశంలో మొట్టమొదటి పెద్ద నాగరికత కావడం వలన. ఏం ఆఫీసర్లు, సో సమాజ్ అవుతుంది కదా, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మరి సింధు నాగరికత కాలం ఏంటి చూడండి. కార్బన్ రేడియో రేషియో ప్రకారంగా లేదా కార్బన్ డేటింగ్ కార్బన్ రేషియో ప్రకారంగా గమనిస్తే క్రీస్తు పూర్వం 2300 నుంచి క్రీస్తు పూర్వం 1500, అంటే సాధారణ శక పూర్వం 2300 నుంచి సాధారణ శక పూర్వం 1500 వరకు. మార్టిమర్ వీలర్ ప్రకారం అత్యున్నత దశ ఏది అంటే క్రీస్తు పూర్వం, అంటే సాధారణ శక పూర్వం 2500 నుంచి క్రీస్తు పూర్వం లేదా సాధారణ శక పూర్వం 1550 వరకు. నేను ఇంతకుముందు చెప్పాను. స్థూలంగా మరి గమనిస్తే ఈ నాగరికత ఎప్పటి నుంచి ఎప్పటి వరకు విలసిల్లిందంటే క్రీస్తు పూర్వం 3000 సంవత్సరం నుంచి 1500 మధ్య కాలంలో విలసిల్లింది. ఓకేనా? మరి ఈ నాగరికత ఆవిర్భావం గురించి ఏవైతే సిద్ధాంతాలు ఉన్నాయో ఆ సిద్ధాంతాలకు సంబంధించినటువంటి అంశాలు ఏంటో ఒకసారి చూద్దాం. సో స్వదేశీ సిద్ధాంతం ఈ ఘోష్, సుమేరియన్ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది మార్టిమర్ వీలర్, బెలూచిస్తాన్ సిద్ధాంతం గురించి ప్రస్తావించింది ప్రొఫెసర్ రఫీ. ఓకేనా? మరి కుల్లి, నల్, జోబ్, క్విట్టా, షాహియం సంస్కృతులు బెలూచిస్తాన్కి చెందినవి. మరి వీటి నుండే సింధు నాగరికత ఆవిర్భవించిందని మరికొంతమంది వాదించారు. ఓకేనా ఆఫీసర్స్? మరి ఈ సింధు నాగరికతకు సంబంధించినటువంటి సరిహద్దులు ఒకసారి గమనిస్తే ఉత్తరాన జమ్మూ కాశ్మీర్లోని మాండా ప్రాంతం, ఇది చీనాబ్ నదీ తీరంలో ఉంది. అదేవిధంగా దక్షిణాన మహారాష్ట్రలోని దైమాబాద్ గోదావరి ఉపనది అయినటువంటి ప్రవర నదీ తీరంలో ఉంది. తూర్పున ఉత్తరప్రదేశ్లోని ఆలంగీపూర్, ఇది యమునా ఉపనది అయినటువంటి హిందన్ నదీ తీరంలో ఉంది. పశ్చిమాన బెలూచిస్తాన్లోని సుత్కజెండార్ మక్రాన్ తీరం సమీపంలో ఉంది. ఓకేనా? సో ఓవరాల్గా గమనిస్తే ఈ సింధు నాగరికత భారతదేశంలో, కొద్దిగా మ్యాప్ దయచేసి అన్యతా భావించండి, త్రిభుజాకారంలో కనపడుతుంది అధ్యక్ష. దాదాపుగా 12,99,600 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ప్రపంచంలోనే అతిపెద్ద కాంస్య యుగ నాగరికతగా ఈ సింధు నాగరికత విలసిల్లింది అని చెప్పుకోవచ్చు. ఓకేనా? మరి ఈ నాగరికత ప్రాంతాలు త్రిభుజాకారంలో విస్తరించి ఉన్నాయి.
మరి ఈ నాగరికతకు సమకాలీనటువంటి నాగరికతలు చైనాలోని పాంగ్ నాగరికత హొయాంగో నదీ తీరాన విలసిల్లింది. ఈజిప్టులో నైలు నది నాగరికత, మెసపటోమియాలో సుమేరియా నాగరికత, ఇరాక్లో మెసపటోమియా లేదా సుమేరియా నాగరికత. మరి ఈ మెసపటోమియానే ఇరాక్గా గుర్తించారు. మెసపటోమియా అంటే రెండు నదుల మధ్య ప్రాంతం. ఏంటి ఆ రెండు నదులు అంటే టైగ్రిస్ మరియు యూఫ్రటీస్ నదుల మధ్య గల ప్రాంతం. సో ఇదండి క్విక్ రివిజన్. మరింత సమాచారం కొరకు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా చాలా త్వర త్వరగా మనం రివిజన్ చేసేద్దాం. డిసెంబర్లోనే ఉంది కాబట్టి ఆల్ సబ్జెక్ట్స్ మీకు టీచ్ చేయడం జరుగుతుంది officers. Thank you very much, all the best. ప్రస్తుతానికి సెలవు.